2024 ఎన్నికల్లో పరాజయం పాలైన కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలో పాలుపోక Vote Chor నినాదంతో కేంద్ర ప్రభుత్వంపై దుష్ప్రచారం సాగిస్తున్న సంగతి తెలిసిందే. ఇదే క్రమంలో ఇటీవల వారణాసిలో ఓటర్ల జాబితా గురించి ఒక పెద్ద వివాదం తెరలేపడానికి ప్రయత్నించింది కాంగ్రెస్. గతంలో వైరల్గా మారి తర్వాత అసత్యం అని తేలిన ఓ కట్టు కథను, అబద్ధాన్ని తిరిగి సమాజంపై ప్రయోగించే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో పవిత్ర హిందూ సంప్రదాయాన్ని, గురుకుల వ్యవస్థను అపహాస్యం చేయడానికి సైతం సిద్ధపడింది. 2024 ఎన్నికల్లో వారణాసిలోని ఓటర్ల జాబితాలో అనేక మంది ఓటర్లు ఒకే తండ్రి పేరు కలిగి ఉన్నారంటూ ఓ దుష్ప్రచారానికి తెరలేపింది కాంగ్రెస్ పార్టీ. 45 మంది ఓటర్లుగా రామ్ కమల్ దాస్ అనే వ్యక్తిని తమ తండ్రిగా పేర్కొంటూ ఓటర్ జాబితాలో నమోదు చేసుకున్నట్టు ఆరోపించింది. దీన్ని వైరల్ చేసేందుకు కాంగ్రెస్ మద్దతుదారులు సోషల్ మీడియాలో తీవ్రమైన ప్రయత్నం చేశారు. వారణాసిలో రామ్ కమల్ దాస్ అనే వ్యక్తి డజన్ల కొద్దీ ఓటర్లకు తండ్రి అని, ఓటర్ లిస్టు ప్రకారం అతడి కొడుకుల వయసు రామ్ కమల్ దాస్ వయసుతో నమ్మశక్యం కాని అంతరం ఉందని, వాళ్ల వయసు 28 ఏళ్లు, 72 ఏళ్లు ఉందంటూ దేశంలోని ఓటర్ల జాబితాలో మోసం జరిగిపోయిందంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం మొదలుపెట్టారు. కానీ అసలు నిజం ఏమిటంటే, హిందూ ఆధ్యాత్మిక గురువు అయిన స్వామి శ్రీ రామ్ కమల్ దాస్ వేదాంతి వారణాసిలోని ఖోజ్వాలోని రామ్ జానకి మఠానికి మహంత్ అనగా ప్రధాన పూజారిగా వ్యవహరిస్తున్నారు. గురు శిష్య సంప్రదాయాన్ని కలిగి ఉన్న ఈ ఆశ్రమంలో శిష్యులు తమ ఆధ్యాత్మిక గురువును తండ్రిగా భావిస్తారు. అంతేకాక తమ అధికారిక పత్రాల్లో కూడా తండ్రి స్థానంలో ఉన్న స్వామి శ్రీ రామ్ కమల్ వేదాంతి పేరును నమోదు చేసుకున్నారు. స్వామి రామ్ కమల్ దాస్ శిష్యులు మొత్తం 48 మంది వ్యక్తులు అదే మఠంలో ఉంటూ ఆధ్యాత్మిక జీవనం సాగిస్తున్నారు. అదే మఠం చిరునామాతో ఓటర్లుగా నమోదు చేసుకున్నారు. ఈ ఆచారం అనేక ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో మనకు కనిపిస్తుంది. పైగా దీనికి పూర్తిగా చట్టబద్ధత కూడా ఉంది. నిజానికి ఇది కాంగ్రెస్ చెప్తున్నట్టుగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన ఘటన కాదు. 2023లో వారణాసి మున్సిపల్ ఎన్నికల్లో జరిగింది. ఆ సమయంలోనే దీనిపై కట్టుకథలు ప్రచారం అవ్వడంతో అప్పుడే స్వయంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఈ దుష్ప్రచారాన్ని తిరస్కరించింది. బాధ్యతాయుతమైన ప్రతిపక్ష హోదాలో హుందాగా వ్యవహరించాల్సిన కాంగ్రెస్ అందుకు విరుద్ధంగా Vote Chor నినాదంతో ఓ పాత అబద్ధానికి కొత్తగా మేకప్ చేసి కేంద్ర ప్రభుత్వంపై దుష్ప్రచారం సాగించే ప్రయత్నం మొదలుపెట్టింది. ప్రజలు ఈ రకమైన అబద్ధ ప్రచారాలను గుర్తించి నిజాన్ని తెలుసుకోవాలి.